ఆల్మోస్ట్ వన్ అండ్ కదా ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు కింద నుంచి జరిగిన వర్క్ అన్ని ఉంది కదా టెస్టింగ్ చేశారా సో ఇక్కడ చేశారు ప్రతిఫల సార్ అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్ అయితే ల్యాబ్ పెట్టాలి ల్యాబ్ కండిషన్ ప్రకారం లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకొని ఈ టెస్ట్లు అన్ని వాళ్ళు చేయించాలి ల్యాబ్ హైర్ చేసుకుంటున్నారు ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా మొత్తం ఓన్లీ 5 డేస్ అయ్యింది సార్ ఇన్ని మనం టైం ఉంది 6 డేస్ ఓన్లీ జరిగింది సార్ ఫ్యాక్ దీని మీద వచ్చిన ట్రస్ ఇవి లోడ్ పెట్టేసారు ఈ విండ్కి ఇప్పుడు ఇచ్చిన సార్ అటు వాటర్ ఇటు నుండి విండ్ బ్లేజర్కి వచ్చినాయి సార్ దానికి చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ ఏ కట్టారు సార్ ఇది కొద్ది ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలు జరిగిన చెప్తాను టైం లేదు సార్ దగ్గర నేను కట్టలేని ఆపేశాను సార్ సార్ పిలుస్తారు ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కరెక్ట్ అని చెప్పి మీ మీద ఒత్తిడి చేస్తాను ఒత్తిడికి అయితే చేయండి మేము చేశారు కదా డిపార్ట్మెంట్ కూడా మామూలుగా వర్క్ చందవచ్చని కొంచెం కొనుక్కున్న అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చే దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి చూసారు స్టార్టింగ్ రోజు లేరు సార్ మిగతా ఉంటాను సార్ ఐదు ఆరు రోజులు చేసాను

చె స్టార్టింగ్ రోజు లేదు సార్ వర్క్ జరుగుతున్న డీఈర్ కూడా రెగ్యులర్గా వచ్చి వస్తుంది సార్ టైం లో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసుకుంటే స్టార్టింగ్ రోజు అయితే మటుకు ఇద్దరు లేదు సార్ ఆ వాళ్ళకి ఎడుతున్నారు నీ వాళ్ళకి ఎంత స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు సార్ నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగ జరిగింది జరిగింది ఈ ఒకర చేయండి అని అందరూ కూడా చెప్పారు నేను చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదండి లేదు టెంపరీ కదా చేయండి చేసేది ఈ ఏంటంటే సార్ ఈ వరుసం ఒకటి ఇది ఒకటి లేకపోతే ఇయ్యండి సార్